జై శ్రీకృష్ణ. శ్రీమద్భగవద్గీత జ్ఞానయజ్ఞము రెండవ అధ్యాయం 42వ శ్లోకం. యామిమాం పుష్పితాం వాచం ప్రవదంత్యవిపశ్చితః వేదవాదరతాః పార్థ నాన్యదస్తీతి వాదినః. భావము: ఓ అర్జున, వేద ఫలాలను తెలిపే భాగాలపై ఇష్టమున్నవారు, ఆ ఫలాల కంటే గొప్పవి లేవని వాదించేవారు, వీరు దృష్టికి అందంగా కనిపించే పుష్పాల వంటి వారు. వీరు అల్పజ్ఞానులు, వాచాలురు. వివరణ: ఈ శ్లోకంలో భగవానుడు నిశ్చయాత్మకమైన బుద్ధి లేనటువంటి వారి గురించి చెబుతున్నారు. విరగబూసిన చెట్టులాగా పైకి అందంగా కనిపించే మాటల్ని మాట్లాడేవారు, ఎక్కువగా మాట్లాడే వాళ్ళు వివేకరహితులు. అవిపశ్చిత అంటే అల్పబుద్ధులు, అవివేకులు అని అర్థం. కర్మకాండ యందు సకామకర్మ ప్రతిపాదకాలైన వేదవాక్యాల యందు మాత్రమే ఆసక్తి కలవారై మరొకటి ఏదీ లేదని వాదిస్తున్నవారు. ఇంకా కొందరికి సాంఖ్యయోగం వాక్యాలు కానీ నిష్కామ కర్మయోగం వాక్యాలు కానీ పట్టవు. ఈశ్వర నిష్ఠాబుద్ధి వాక్యాలు పట్టవు. నిశ్చయబుద్ధి కుదరదు. తత్వం తెలుసుకోకుండా కేవలం ఫలితాలపైననే దృష్టి పెట్టి అవే గొప్పవని వాదిస్తూ ఉంటారు. తాము చెప్పిందే సత్యం అంటారు. మొండి వాదన చేస్తారు. ధర్మానికి చెడ్డ పేరు వచ్చేది ఇటువంటి వాళ్ళ వల్లనే. ఈ ఆధునిక యుగంలో ఇటువంటి వారు ఎందరో ఉన్నారు. వీరి సంభాషణ కూడా వినడానికి వినసొంపుగా మాట్లాడుతూ ఉంటారు. పువ్వులు ఎంత సున్నితంగా ఉంటాయో వీరి మాటలు కూడా అంత సుకుమారంగా ఉంటాయి. పట్టుకుంటే పూలరేకులు ఊడినట్టు ప్రశ్నిస్తే వీళ్ళ మాటలకి కూడా అర్థం లేకుండా ఉంటుంది. అందంగా కనిపించే పువ్వులు గంటల్లో వాడిపోయినట్టు వీళ్ళ మాటలు కూడా అలాగే ఉంటాయి. వీరికి దైవం పట్ల ఏకాగ్ర బుద్ధి ఉండదు. ఫలప్రదాలు కాని వాక్యాలను అధికంగా పలుకుతూ ఉంటారు. అంటే పైకి అందంగా కనిపిస్తూ ఉంటారు. ఎలాగా అంటే లోన ఫలము లేనట్టి, సత్తువ లేనివి, బలం లేనివి అయినటువంటి మోదిగ పువ్వులు, బంతి పువ్వులలాగా ఉంటారు. ఫలాపేక్ష కొరకు పూజలు చేసేవారు, స్వర్గాది భోగాలు కావాలనుకునేవారు, ఎంతటి వేదవేత్తలైనా సరే కామ్యబుద్ధిని కలిగి ఈ భోగాలను ఆపేక్షించే వాళ్ళు చూపుడు గుర్రాల వంటి వాళ్ళు. ఓ అర్జున, అటువంటి వాళ్ళు అంతా నిజమైన పండితులు కాదు, వాళ్ళు అవివేకులు. అంటే పరమాత్మ దృష్టిలో వాళ్ళు అవివేకులే అవుతారు. అలాంటి వారి కనువిప్పు కోసమే స్వామి ఈ రకమైన మాటలని మాట్లాడుతున్నారు. హరి ఓం.